రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయానికి కాపులు సమిష్టిగా కృషి చేయాలని కాపు సంక్షేమ సేవా సంఘ నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక క్రాంతి కళ్యాణ మండపంలో కాపుల ఆత్మీయ కలయిక నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎన్డీఏ కూటమి ఏలూరు పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థులు మహేష్ కుమార్ యాదవ్, బడేటి చంటి హాజరయ్యారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సంఘ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీరాములు మాట్లాడుతూ వైకాపా పాలనలో కాపు సామాజిక వర్గానికి ఎటువంటి ప్రయోజనం చేకూరలేదని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ తరపున పోటీ చేసే అభ్యర్థులకు అఖండ విజయం చేకూర్చడానికి కాపులంతా ఐక్యం కావాలని అన్నారు. మహేష్ కుమార్ యాదవ్, బడేటి చంటి మాట్లాడుతూ తమను ఎన్నికల్లో గెలిపించి చట్టసభలకు పంపిస్తే కాపుల సంక్షేమానికి తగిన కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు రెడ్డి అప్పలనాయుడు, ఎంఆర్డి బలరాం, నాగం శివ, మోటేపల్లి చంద్రశేఖర్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
మరి ఏలూరు నియోజకవర్గం సంఘాల యొక్క ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ సంఘాల యొక్క శివసేన, జనసేన పార్టీ కోసం ఏర్పాటు చేశారు. అన్ని వేళ సంతోషకరమైనటువంటి రాంబాబు గారు పెద్దలు చెప్పినట్లుగా మన కుటుంబాన్ని మనం అంతరంగంగా ఏ రకంగా అభివృద్ధి పరుచుకుంటామో.
వక్తలు ఒక్కొక్క నిమిషం మాట్లాడుతుండగా కోరుకుంటూ, మరి మన జనసేన అధ్యక్షులు
బాధ్యత మా నాయకులందరూ కూడా సమిష్టిగా తీసుకుంటాం. మీ అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే కళ్యాణ మండపం అవ్వచ్చు, ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉండి పార్క్ డెవలప్మెంట్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, బిజినెస్ సంబంధించి కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రాధాన్యత మన కాపు కులానికి ఇచ్చుకునే పరిస్థితి రేపొద్దున రాబోయే రోజుల్లో ఉంటుంది తప్పనిసరిగా. ఎందుకంటే ఎక్కువ సంఖ్యాపరంగా ఎవరైతే ఎక్కువ ఉన్నారో వాళ్ళే దాంట్లో ప్రావీణ్యం రాణిస్తారు కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఆ విధంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే IT హబ్కి సంబంధించి కానీ, ఇంకా వేరే పరిశ్రమలు రావడానికి కానీ, మనకి ఏదైతే మనకి కొత్తగా వస్తున్న ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారు ఉన్నారో ఆయన కూడా ఇక్కడ చిన్న పరిశ్రమ స్థాపించడానికి మనకు ఆయన వంతు సహకారం, అలాగే కేంద్ర ప్రభుత్వ సహకారం మనకు అందిస్తారని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం చంద్రబాబు నాయుడు గారితో చేయి కలిపి రేపు భవిష్యత్ తరాలది కాలాతీతమైంది కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఏలూరులో అవి కూడా మూతపడ్డాయి. వాళ్ళు 5,000 కార్మికులు, 5,000 ఎంప్లాయీస్ ఇవాళ ఉద్యోగాలు లేక బయట ఉన్నారు. నేను జిఎంఆర్ కంపెనీతో మాట్లాడుతున్నా, అలాగే నాకు తెలిసిన ఇండస్ట్రీస్తో మాట్లాడుతున్నా. ఇక్కడికి పరిశ్రమలు తీసుకొని రావడానికి నా వల్ల ఎంతో మంది పరిశ్రమలు తీసుకొని రావడానికి నేను కూడా కృషి చేస్తున్నా. అలాగే రంగా గారు వచ్చినాకే ఆ డెడ్ బాడీ తీశారంటే ఆ పోలీసులందరినీ కూడా అక్కడి నుంచి సస్పెండ్ చేశారంటే ఆయన కెపాసిటీ ఏందో ఆ రోజుల్లోనే ఆయన చూపించుకున్నారు.
ఇవాళ మీకు అందరికీ ఒక మాట చెప్తున్నా. ఇవాళ నేను ఇక్కడే ఉంటున్నా, మీ అందరికి అందుబాటులో ఉంటున్నా, అర్ధరాత్రి అయినా కూడా మీకు అవైలబుల్ ఉంటున్నా, ఎలాంటి కష్టం ఉన్నా కూడా నేను ఉన్నానని మీ అందరికీ భరోసా చెప్తున్నా.
కాబోయే మన ఏలూరు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక కాబోయేటువంటి పుట్ట మహేష్ యాదవ్ కుమార్ గారికి, మరి వేదిక దగ్గరకు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ అనేది చాలా కష్టసాధ్యమైనటువంటిది. దాంట్లో మరి చాలా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ప్రయాసపడ్డారు. వారికి అభినందనలు, అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం.